అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి 25, 2026 ఆదివారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు రథసప్తమి మరియు జాతీయ పర్యాటన దినోత్సవం మరియు జాతీయ ఓటర్ల దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:35, సూర్యాస్తమయం సాయంత్రం 5:44. తిథి శుద్ధ సప్తమి రాత్రి 9:09 వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం రేవతి నక్షత్రం మధ్యాహ్నం 12:12 వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం సిద్ధి ఉదయం 10:50 వరకు. తదుపరి సాధ్యం. కరణం గరజి ఉదయం 10:04 వరకు. తదుపరి వనజి రాత్రి 9:09 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం 7:30 నుండి 10:18 వరకు. తిరిగి ఉదయం 11:14 నుండి మధ్యాహ్నం 12:09 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:01 నుండి సాయంత్రం 4:14 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:17 నుండి 5 గంటల వరకు. వర్షము ఈరోజు వర్షం లేదు. అమృత గడియలు ఉదయం 9:55 నుండి 11:26 వరకు. తిరిగి తెల్లవారితే 4:06 నుండి 5:36 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.